జగిత్యాల జిల్లా స్తంభంపల్లి, పాసిగామ గ్రామాల మధ్య ఏర్పాటు చేయతలపెట్టిన ఇథనాల్ పరిశ్రమ పర్యవసానాలపై అధ్యయనానికి గ్రామస్తులు శ్రీకారం చుట్టారు. ఏ విధమైన నష్టం ఉండదని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కరీంనగర్ జిల్లా పర్లపల్లిలో ఉన్న ఇలాంటి పరిశ్రమను క్షేత్రస్థాయిలో సందర్శించారు. పరిశ్రమ లోపలికి అధికారులు అంగీకరించకపోవడంతో పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఇబ్బందులపై పర్లపల్లి ప్రజల్ని విచారించారు.
కంపెనీ విస్తరణలో భాగంగా జగిత్యాల జిల్లా స్తంభంపల్లిలో ఇథనాల్ రైస్ బ్రాన్ ఆయిల్ పరిశ్రమను ఏర్పాటు చేస్తామని క్రిబ్కో ప్రకటించింది. ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఏడాదికి ఎనిమిది కోట్ల లీటర్ల ఉత్పత్తి సామర్థ్యంతో కంపెనీని స్థాపించేందుకు ముందుకొచ్చింది. స్తంభంపల్లి శివారులోని ఒక వెయ్యి తొంభై ఒక్క సర్వే నంబరులో కంపెనీ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతించింది. అయితే ఇథనాల్ పరిశ్రమ నుంచి కాలుష్యంతో ఆరోగ్య సమస్యలతో పాటు వ్యవసాయ భూములు పనికిరాకుండా పోతాయని స్థానికులు ఆందోళన చేస్తున్నారు. ఇథనాల్ రైస్ బ్రాన్ ఆయిల్ పరిశ్రమతో పెద్ద సంఖ్యలో స్థానికులకు ఉపాధి లభిస్తుందని అధికారులు వెల్లడిస్తున్నారు. పరిసర ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందడంతో పాటు భూముల ధరలు పెరుగుతాయని సూచిస్తున్నారు. అక్కడ పండే వరి, మొక్కజొన్న పంటలను సైతం కొనుగోలు చేస్తామని నచ్చజెబుతున్నారు. దీంతో పరిశ్రమ ఏర్పాటు వల్ల వచ్చే పర్యవసానాలను అధ్యయనం చేసేందుకు పర్లపల్లిలోని ఇథనాల్ పరిశ్రమను స్తంభంపల్లి, పాసిగాము ప్రజలు సందర్శించారు. అక్కడి స్థానికులతో మాట్లాడిన గ్రామస్తులు పరిశ్రమ ఏర్పాటుతో ఇబ్బందులు తప్పవని వివరించినట్లు వెల్లడించారు.
ఇది ఒక వింతగా ఉన్నది. ఎవ్వరు బతికే పరిస్థితి లేదు. ఈ క్యాన్ ఈ స్థానికులు చెప్తాను, ఫస్ట్ దిగంగానే ఒక మిత్రుడు చెప్పిండు, ఏమని అన్న ఇట్లా ఫ్యాక్టరీ చూడొస్తాను, మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఎత్తరాట అంటే, అన్న మీకు దండం పెడతా కానీ ఆ ఫ్యాక్టరీ వేయకుండి గిట్ల చర్మ వ్యాధులు గిట్ల గీకుతే బొగ్గలు కొడతానే అని చెప్తాడు ఫస్ట్ దిగంగానే.
మాకు స్తంభం పెళ్లి కాడ మాకు పడద్దు, ఇది తట్టుకోలేము మేము. ఎన్ని కిలోమీటర్ల దూరం లేదు, పాసిగామన దగ్గరున్నది, స్తంభం పెళ్ళ దగ్గరున్నది, ఇండ్లకు దగ్గరనే సార్. కొప్పులీశ్వర్ సార్ బంద్ చేసినోడి కావాలి, నువ్వు బంద్ చేసినోడి కావాలి, మమ్మల్ని మాత్రం నువ్వు చంపొద్దు.
ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు ఇది మంచి ప్రాజెక్ట్ అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న అధికారి స్థానికుడు కాదు, తను స్థానికేతరుడు, బీహార్ నుంచి యూపీ నుంచి పెట్టుకున్న వాళ్ళు. వీళ్ళ వల్ల వాళ్ళ సలాభా కోసం చెప్పే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప ఇక్కడ ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు.
పరిశ్రమ సందర్శనకు వచ్చిన వారికి తాము ఎదుర్కొంటున్న సమస్యలను వివరించినట్లు పర్లపల్లి గ్రామస్తులు తెలిపారు. స్థానికులకు ఇస్తామన్న ఉద్యోగాలు ఇవ్వకపోవడంతో ఆందోళన చేపడితే కేసులు పెట్టి వేధిస్తారని వెల్లడించారు. పరిశ్రమ నుంచి వచ్చే కాలుష్యంతో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమ ఏర్పాటుకు ముందే అడ్డుకోకుంటే తర్వాత చేసేదేమీ ఉండదని గ్రామస్తులకు వివరించినట్లు వెల్లడించారు. మరోవైపు పరిశ్రమ అడ్మినిస్ట్రేటివ్ అధికారి మాత్రం పరిశ్రమ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండబోవని తెలిపారు.
మొక్కలు కొంటాము, మేము వడ్లు కొంటాం అని చెప్పి అని అజ్జేసి దాని తర్వాత ఆ సర్పంచ్ గారి గిట్ట గ్రామం మొత్తం విలేజ్ ఉన్న పబ్లిక్ మొత్తం నమ్మి సంతకాలు పెట్టిండ్రు. పెట్టిన తర్వాత మాకు కొద్ది రోజులకి ఇది లిక్కర్ ఫ్యాక్టరీ అని తెలిసింది. ఈ వాసన ఏంది, కథ ఏంది అని అంటే లిక్కర్ ఫ్యాక్టరీ అని తెలిసింది. తెలిసిన తర్వాత ఆ వాసన భరించలేక గ్రామ ప్రజలు అంతా మొత్తం గ్రామ ప్రజలు మొత్తం పోయిండ్రు. అటాచ్మెంట్ చేస్తే కేసులు పెట్టిండ్రు. అంగడి అంగడి చేసిండ్రు ఊరు.
నేను ఇక్కడ పనిచేస్తూ ప పది సంవత్సరాల నుండి ఎలాంటి హానికరమైనది కాదు. నేను ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి మా క్వార్టర్స్ ఇక్కడే ఉంది, దాంట్లో పిల్లలు కూడా ఉంటారు. ఎలాంటి హానికరమైనది గ్యాసులు కానీ అలాంటిది ఏం జరగదు. సో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తారు. ఎలాంటి హాని లేదు. అలాగనే ఉంటుంటే ఎవరు పనిచేస్తారు? ఈ పాటికి ఇక్కడ ఎవరు నిలబడలేకుండా ఉందరు.
ప్రభుత్వ వాదనతో పాటు వాస్తవ పరిస్థితులు సందర్శించిన స్తంభంపల్లి, పాసిగామ వాస్తవ్యులు పరిశ్రమ ఏర్పాటుకు అంగీకరించేది లేదని స్పష్టం చేశారు.